రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, ఈ గత వంద రోజులలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు పరుచుకుంటూ, అదేవిధంగా మొన్న చెప్పని విషయాన్ని కూడా ప్రతి కులానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు పదహారు ఏర్పాటు చేయడము చాలా అభినందనీయము. వారు బలుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసము ఎవరి కార్పొరేషన్ ద్వారా వాళ్ళే పని చేయించుకొని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అలాంటి నిర్ణయం తీసుకోవడము మొత్తం ఒక చరిత్రాత్మకమైన విషయమని నేను హర్షిస్తా ఉన్నాను. ఈరోజు మన ఇన్ఛార్జ్ అయినటువంటి మహేంద్ర అన్న ఆధ్వర్యంలో కుడికాల రవి గారు పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ యొక్క ఇరవై ఆరో వార్డు అభివృద్ధికి ఇరవై ఇరవై ఐదో వార్డు అభివృద్ధికి తగినంతకు మహేంద్రన్న సహాయం చేసి తను చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఈరోజు పార్టీలోకి వచ్చినందుకు వారికి అభినందన తెలుపుతూ, వార్డు ప్రజలందరికీ ఒక దయచేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీరందరూ పార్లమెంట్ అభ్యర్థికి కాంగ్రెస్కు ఓటేసి గెలిపిస్తే మనకు పార్లమెంట్ నిధులు కూడా వచ్చి మన అభివృద్ధికి తోడ్పడతాయి. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ అధిక సంఖ్యలో పార్లమెంట్ ఎలక్షన్లో పాల్గొని ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ ఓటేసి గెలిపించాలని కోరుతూ రవి గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ.
కాంగ్రెస్లోకి వచ్చిన రవి గారిని సాదరంగా ఆహ్వానిస్తూ అభినందిస్తా ఉన్నాను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలు మరియు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు చేస్తున్నటువంటి పనులకు ఆకర్షితులై మహేంద్రన్న ఆధ్వర్యంలో సిరిసిల్లలోని వారి ఇన్ఛార్జి వారు ఆకర్షితులై రవి గారు రావడం చాలా సంతోషించవలసిన అంశం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఆరు పథకాలు కూడా దాదాపు వంద రోజుల లోపలే పూర్తి చేయడం జరిగింది. అలానే కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి మహిళకు ఒక లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించడం కూడా కాంగ్రెస్ పార్టీ సారీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఒక లక్ష రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంటే మొన్న ఇరవై ఐదు వందలతో కలుపుకుంటే దాదాపు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ప్రతి మహిళ ఇంటికి జమ అవుతుంది. అది చాలా వారి యొక్క కుటుంబానికి ఆసరాగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం భావించి మంచి మంచి పథకాలు మన కోసం ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ రవి గారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.